ఖమ్మం జిల్లా కేంద్రంలో బంద్ విజయవంతంగా ముగిసింది. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు మద్దతుగా కార్మిక సంఘాలు నగరంలోని పెవిలియన్ గ్రౌండ్ నుంచి జెడ్పీ సెంటర్ వరకు భారీ ప్రదర్శనగా ర్యాలీ నిర్వహించారు. మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారీగా కార్మికులు పాల్గొన్నారు. కేంద్రం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను తక్షణమే ఉపసంహరించుకోవాలంటూ డిమాండ్ చేశారు వారు. కార్పొరేట్ శక్తుల ప్రయోజనాల కోసం కేంద్రం కార్మికులను బలిచేస్తోందంటూ వారంటున్నారు. కార్మిక చట్టాలను ఉపసంహరించుకోకుంటే కేంద్రంపై పోరాటానికి వెనుకాడబోమంటూ కార్మిక సంఘాల నేతలు హెచ్చరించారు. ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ఖమ్మం ప్రతినిధి హరీష్ అందిస్తారు.
సమ్మెలో భాగంగా ఖమ్మంలో బంద్ కొనసాగుతుంది. మనతో మాట్లాడేందుకు కార్మిక సంఘాల నేతలు ఉన్నారు. సరే, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, డిమాండ్స్ ఏంటి?
ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది లేబర్ చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు అనేది తీసుకురావడం జరిగింది. దీనివల్ల కార్మికులు బానిసత్వానికి నెట్టబడే స్థితికి వచ్చింది. ఇప్పటికీ అన్ని రాష్ట్రాలలో పది గంటల పని విధానాన్ని తీసుకొచ్చింది. మన మన రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పది గంటల పని దినాన్ని తీసుకురావడం జరిగింది. ఏదైతే చికాగో అమరవీరులు తన రక్త తర్పణతోని ఎనిమిది గంటల పని దినాన్ని సాధించుకున్నారో ఆ హక్కుని ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం కాలరాసి పది గంటల దినాన్ని తీసుకురావడం అనేది చాలా దుర్మార్గమైనది. ఇది అదేవిధంగా హమాలీలకు, అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి హమాలీలకు సిమెంట్ ఐరన్, మార్పులు, గ్రాంట్ హమాలీలకు సంక్షేమ బోర్డు లేదు, వాళ్ళకు అస ఉపాధి అవకాశాలు లేవు. ఏదైతే కే కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్ తీసుకొచ్చిందో దానివల్ల వీళ్ళు మొత్తం కూడా ఆత్మహత్య దృశ్యము ఏర్పడే స్థితికి ఉన్నది. అందుకనే ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వము ఈ నాలుగు లేబర్ కోడ్లు తక్షణమే రద్దు చేయాలని, హమాలీలకు ఉపాధి అవకాశాలు కల్పించాలని, అయితే రైతు వ్యతిరేక విధానాలు కూడా విడనాడాలని, ఏదైతే నాలుగు వందల రోజులు పైగా దేశ రాజధాని నడిబొడ్డున సో ఏదైతే కార్మికులు, వ్యవసాయ కూలీలు, వ్యవసాయ రైతులు సమ్మె చేశారో ఆ పార్లమెంట్లో సాక్షిగా రైతు రైతు చట్టాలు రద్దు చేస్తామని చెప్పి విస్మరించి దొంగచాటుగా చట్టాలు అమలు చేసే విధానాన్ని పూనుకున్నది నరేంద్ర మోడీ ప్రభుత్వం. కాబట్టి తక్షణమే ఈ నల్ల చట్టాలు రద్దు చేయాలని, కార్మికులు నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసి కార్మికులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని ప్రధాన డిమాండ్తోని దేశవ్యాప్తంగా Trade Union Centre of India T U C I పెద్ద ఎత్తున ఈ సమ్మెలో పాల్గొన్నది. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ఈ కార్మికులను కదిలించి సమ్మె చేసింది. ఖమ్మం నగరంలో సంపూర్ణంగా బంద్ జరిగింది. సమ్మెలో వేలాది మంది కార్మికులు కూడా పాల్గొనడం జరిగింది.
మనతో సిపిఐ రాష్ట్ర నాయకులు భాగం హేమంతరావు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ డిమాండ్స్ ఏంటి?
నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులు అనేక సంవత్సరాలుగా పోరాటాలు చేసి సాధించుకుంటున్న చట్టాలను రద్దు చేసి కార్మికుల భద్రత లేకుండా నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చిన పరిస్థితి చూసినాం. మరొకవైపు రైతాంగం యొక్క పరిస్థితి కూడా ఇవాళ ముఖ్యంగా కార్మిక వర్గం, రైతాంగం, సంపదను సృష్టించేటువంటి కార్మిక వర్గం, దేశానికి అన్నం పెట్టేటువంటి రైతాంగం, ఈ రెండు వర్గాలు కూడా విస్మరించి కేవలం కార్పొరేట్లకు అనుకూలమైనటువంటి విధానాల్ని ఈ ప్రభుత్వం అవలంబిస్తా ఉంది. అందుకని ఈ ప్రభుత్వం విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా సుమారు యాభై కోట్ల మంది కార్మిక వర్గం, రైతాంగం, వ్యవసాయ కూలీలు ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. అందుకని ఈ ప్రభుత్వం ఈ సమ్మెను చూసైనా ఇటువంటి రైతాంగ కార్మిక వ్యతిరేక విధానాలు విడనాడాలని, కార్పొరేట్కి అనుకూలమైనటువంటి విధానాలు అవలంబిస్తూ ఆర్థిక అసమానతలు పెంచి పోషిస్తున్నటువంటి నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా ఈ సమ్మె ఒక చెంపపెట్టు అని చెప్పేసి మేము తెలియజేస్తాము.
ఇది ఖమ్మంలో పరిస్థితి. కెమెరామెన్ సతీష్తో హరీష్, six TV, Khammam.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్.